వివాహం ఒక పరిచర్య సిరీస్ నందు దైవిక నాయకత్వం ఐదవ వాల్యూమ్. పాఠము ఒకటి, దేవుని మార్గములో నడిపించడం. ఈ భూమి మీద మనుషులకు దేవుడిచ్చిన బాధ్యతను బైబిల్ సంరక్షకుడుగా లేదా కాయువాడుగా నిర్వచిస్తుంది. ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. పురుషులు ప్రత్యేకంగా నాయకులుగా ఉండుటకు ఆయన హెచ్చరికలతో ప్రణాళిక ప్రకారం దైవిక పద్ధతిలో నడిపించుటకు పిలువబడ్డారు. ఈ విషయంలో పురుషుణ్ణి ప్రోత్సహించడంలోనూ ధృవీకరించడంలోనూ సహనాయకురాలిగా ఈ బాధ్యతలో కీలకమైన భాగం. దేవుడు నియమించిన దైవభక్తి గల నాయకుడిగా తన భర్త కావడానికి తన నిరంతర సహకారం అవసరమని అర్థం చేసుకోవడానికి తన సహాయం చాలా అవసరమని భార్య నమ్మాలి. దైవభక్తి గల కుటుంబాన్ని నిర్మించేందుకు తన భర్తతో కలిసి పనిచేయడానికి భార్య దేవుని చేతిలో ఒక సాధనముగా ఉంటుంది. భార్య విజ్ఞాపనా ప్రార్థనలో శక్తి ఉందని గుర్తించాలి. నీ భర్త గురించి ఈ విషయాలు తెలుసుకోండి. తద్వారా మీరు అతని కోసం ప్రార్థనలో విజ్ఞాపన చేయవచ్చు. అయితే మీరు అతని పరిశుద్ధాత్మగా మారి నాయకుడిగా అతను ఏమి చెయ్యాలో ప్రతిరోజు అతనికి గుర్తు చేయండి. మీ పని కాదు, దానికి బదులుగా అతని కొరకు ఎలా ప్రార్థించాలో తెలుసుకోవడానికి ఈ జ్ఞానాన్ని ఉపయోగించండి. కార్యాచరణ ప్రణాళిక. భర్త ఈ విషయంలో దేవునికి మీ సమర్పణ వ్రాసి నమ్మకంగా ఉండడానికి ఆయన కృప కొరకు దేవునికి ప్రార్థించాలి. భార్య ఈ విషయంలో నీ భర్త కోసం విజ్ఞాపన ప్రార్థన చేయుటకు నీ నిబద్ధతను వ్రాయండి. నమ్మకంగా ఉండుటకు ఆయన కృప కొరకు దేవునిని అడగండి. ప్రావీణ్యత పొందవలసిన నైపుణ్యాలు. దేవుని వాక్యము మనము నేర్చుకోవడానికి సహకరించే దృష్టాంతాలతో నిండి ఉంది. అవి యేసు తన పరిచర్యలో తరచుగా ఉపయోగించారు. ఒక పిల్లవానికి డ్రైవింగ్ లైసెన్స్ పొందడంలో సహాయపడడం ఒక ఆశీర్వాదకరమైన బాధ్యతగా పరిగణించండి. మీరు జ్ఞాపకమును బట్టి చిరునవ్వు నవ్వవచ్చు. బహుశా అది పిల్లలకు సహాయం చేయడంలో విషయంలో కానీ లేదా కొత్త డ్రైవర్గా మీ సొంత అనుభవాలను గుర్తు చేసుకుని గాని. జీవితంలో పరిణతి సాధించుటకు అనేక నైపుణ్యాలు ఉన్నాయి. కొన్ని ఇతరుల కన్నా మనకు సహజంగా ఉంటాయి. ఉదాహరణకు కొంతమంది ఆత్మవిశ్వాసంతో నైపుణ్యంతో డ్రైవింగ్ను చేస్తారు.
మరికొందరు అంతగా కాదు. నేను మోటార్ సైకిళ్లను ఎంతగానో ఆస్వాదిస్తున్నాను. కాబట్టి నా పెద్ద కుమారుడు నికోలస్కి నాలుగేళ్లు రాకముందే నాలుగు చక్రాల మోటార్ సైకిల్పై ఉండేవాడు. అతడు ఎక్సలేటర్ నియంత్రణ యుక్తిని ప్రారంభంలోనే గ్రహించాడు. కాబట్టి కార్లు నడపడం, ట్రాఫిక్లో వెళ్లడం, గుర్తులను సూచించడంలో అన్నిటిలో అతడు సహజంగా ఉన్నాడు. నా కుమారుడు జస్టిన్ విషయంలో దీనికి భిన్నం. జస్టిన్ మోటార్ సైకిళ్లను ఇష్టపడలేదు. కాబట్టి అతడు డ్రైవింగ్ శిక్షణ పాఠశాలలో ప్రవేశించే సమయానికి అతడు అనుభవం లేనివాడు. అతడు తన తల్లితో మొదటి డ్రైవింగ్ అభ్యాసం చేశాడు. అంతే. అదే ఆమెతో చివరిది. ఆమె నాతో చెప్పింది అని నేను ఇంకెప్పుడు వాడితో వెళ్ళను. తరువాత ఇంటికి త్వరగా వచ్చి ఈ తర్ఫీదుకు జస్టిన్తో పాటు వెళ్ళడం నా బాధ్యతగా మారింది. నేను అతనితో పాటు కారులో వెళ్ళిన సన్నివేశాన్ని, అతను సరిగా కారు నడపని విధానాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అతను మొదటిసారిగా చిన్న టయోటా అనే కారు నడుపుతున్నప్పుడు హైవేకి ఎక్కినప్పుడు అతను గంటకు అరవై మైళ్ళ వేగంతో వెళ్ళడం నేను చూసినప్పుడు నేను నా జీవితాన్ని అతని చేతులలో పెడుతున్నానని గ్రహించాను. సరే జస్టిన్, హైవే నుండి ప్రక్కకు వచ్చేయ్ అని చెప్పాను. అతడు వెంటనే వెనుక భాగాన్ని చూసే అద్దంలోకి చూశాడు. అతని సిగ్నల్ను చూపించి ఆ విధంగా లైన్ మార్చాడు. జస్టిన్, ఏంటి ఏంటి ఏమైంది? నువ్వు సరిగ్గా చూడలేదు. అవును, నేను చూశాను అని అతను జవాబిచ్చాడు. నేను అతన్ని సూటిగా చూశాను. జస్టిన్, మీ భుజం మీద చూడండి అన్నాను. నేను చూడలేను నాన్నా, నేను నా భుజాన్ని చూస్తే నేను ముందుకు చూడలేను, నేను అలా చేయలేను అన్నాడు. జస్టిన్ చివరికి డ్రైవింగ్ లైసెన్స్ పొందాడు. అయితే అతను కారులో ఒంటరిగా బయలుదేరిన ప్రతిసారి అతను ప్రమాదానికి గురై భయంకరమైన ఫోన్ కాల్స్ అందుకోవలసి వస్తుందేమో అని నేను, నా భార్య ఆందోళన చెందేవారము. మొదటి కొన్ని నెలలు అతను దూరంగా వెళ్ళిన ప్రతిసారి మేము అలా ఆందోళన చెందేవారము. జస్టిన్ ఎప్పుడూ ప్రమాదంలో గురికాలేదు. దేవునికి స్తుతి కలుగునుగాక. అయితే అతను డ్రైవర్గా పనిచేసిన మొదటి కొన్ని నెలలలో అతని కారు తాళాలను మూడుసార్లు కారులో లాక్ చేశాడు. చాలాసార్లు లైట్లు వెలిగించే ఉంచాడు. అందువల్ల బ్యాటరీ పూర్తిగా దిగిపోయింది. అతని సహాయం కోసం ఎవరిని పిలిచాడు ఊహించండి. కొన్నిసార్లు చాలా అర్ధరాత్రి సమయంలో దేవుని కృపను బట్టి మేము ఇటువంటి తీవ్రమైన నష్టం లేకుండా అన్నిటినీ అధిగమించాము. అదేవిధంగా కొంతమంది పురుషులు తమ కుటుంబాన్ని ఇతరుల కన్నా సులభంగా నడిపించే సూత్రాలను గ్రహించినట్లు కనిపిస్తారు. వ్యక్తిగత అనుభవం ఈ సూత్రాలను గ్రహించే వ్యక్తి సామర్థ్యం మీద ప్రభావం చూపుతాయి. దేవుడు మనకు ఎలాంటి వ్యక్తిత్వాన్ని ఇచ్చినప్పటికీ మనం క్రీస్తులో కొత్త సృష్టి అని జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. మన వ్యక్తిగత అనుభవాలు దేవుడు తన పనిని మనలో మన ద్వారా పూర్తి చేయకుండా ఆపలేవు. మన సొంత తిరుగుబాటు లేదా అవిశ్వాసం మాత్రమే దీనికి ఆటంకం కలిగిస్తుంది. దేవుడు ఏమని ఆలోచిస్తున్నాడు? పురుషులారా, మన కుటుంబాలను నడిపించడానికి దేవుడు మనకిచ్చిన ఈ బాధ్యత మీకు కొత్త సమాచారంగా ఉండవచ్చేమో, లేదా ఈ బాధ్యత గురించి మీకు ఇప్పటికే తెలిసినప్పటికీ నడిపించేవానిగా మిమ్మల్ని కూర్చోబెట్టడాన్ని దేవుడు ఎలా పరిగణించగలడని మీరు ప్రశ్నించవచ్చు. దేవుడు నాకు భార్యనిచ్చి ఆశీర్వదించినప్పుడు మరియు ముగ్గురు అందమైన పిల్లల్ని ఇచ్చి ఆశీర్వదించినప్పుడు నేను ఎవరినో నాకు గుర్తుంది. నా భార్య నేను క్రొత్తగా నమ్మిన క్రైస్తవులం. ఆయన వాక్య ప్రకారం ఒకరికొకరు ఎలా ఉండాలో తెలియదు. అయితే దేవుడు మా భవిష్యత్తును చూశాడు. మేము ఆయన వద్దకు వస్తామని తెలుసు. మనం నిజాయితీగా ఉన్నట్లయితే ఈ బాధ్యతను కలిగి ఉండడం చాలా గొప్పది, భయపెట్టేది కూడా. అన్ని విధాలుగా మనకు తోడుగా ఉంటానని, దానిని ఎలా చేయాలో నేర్చుకోవడానికి అవసరమైన సమాచారమంతటినీ శక్తిని అధిగమిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నందుకు దేవుణ్ణి స్తుతించండి. మనం పొరపాట్లు చేయాలని ఆయన ఆశిస్తాడు. వాటి ద్వారా నేర్చుకునే మలుపు గురించి తెలుసు. అయితే మనం ప్రతిరోజు ఆయనలో, ఆయన వాక్యంలో నిలిచి ఉంటే మనం దానిని చేయగలమని ఆయనకు తెలుసు. దేవునికి మన బలహీనతలు, భయాలు మన గురించి అంతా తెలుసు. మనం అజ్ఞానంగా ఉన్నప్పుడు కూడా మనం ఎన్నటికీ నేర్చుకోలేమని ఆయన ఆలోచించడం లేదు. ఎందుకంటే ఆయన సహాయం చేయడానికి ఉన్నాడు. చాలామంది మగవాళ్ళలాగే నేను ఎప్పటికైనా నేర్చుకుంటానా అని ఆలోచిస్తూ ఆ విధంగా గ్రహించడంలో చాలా కష్టపడ్డాను. ఎందుకంటే నేను క్రీస్తులో నేనేమై ఉన్నానో అని గ్రహించే దానికంటే క్రీస్తుకు వేరుగా ఉండి ఆలోచించేవాడిని. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు. దేవునికి మన గురించి అన్నీ తెలుసునని వెల్లడిస్తుంది. మన బాధలు, ఇతరుల పట్ల ద్వేషాలు, కామం, స్వార్థం, మన తల్లిదండ్రుల తప్పులు, మనపై చూపే ప్రభావాలు కూడా ఆయనకు తెలుసు.
ఆయనకు మన గూర్చి మొదటి నుండి అంతా తెలుసు. ఇప్పటికీ మన కొరకైన క్రీస్తు యొక్క త్యాగం ద్వారా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెబుతున్నాడు. అదే రీతిగా దేవుడు నన్ను పిలిచి ప్రత్యేకించి నీ కుటుంబ నాయకత్వంతో నిన్ను నమ్ముతున్నాడు. ఇప్పుడు నీవు ఆయనను విశ్వసించడం నేర్చుకోవాలి. నీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి. మత్తాయి పదవ అధ్యాయము ముప్పైవ వచనం. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రతి వ్యక్తి గురించి అంత సన్నిహిత జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. ఆయనకు మీ తలపైన ఉన్న వెంట్రుకల సంఖ్య కూడా తెలుసు. మనలో కొందరికి ఆ పని కాలక్రమేణా సులువవుతోంది. దేవునికి మన గూర్చి పూర్తిగా తెలుసు. రెండవ తిమోతి ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుడు మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టియు అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహించబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియు నైనా తన కృపను బట్టియు మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. కృప అనేది దేవుడు మనకు ఇచ్చిన శక్తి. ఇది ఆయన మనల్ని పిలిచిన ఏ పనినైనా చేయడానికి ఆయన ఇచ్చు దైవశక్తి, అనగా మీ కుటుంబాన్ని నడిపించడంతో సహా. ప్రభువైన యేసు శిలువపై మరణించినప్పుడు అది మీరు చేసే ప్రతి దాని విషయమై లేదా మనమేమై ఉన్నదాని విషయం, అది మంచి చెడు వికారంగా ఉన్నా కూడా. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం ఇలా చెబుతుంది, కాగా ఎవడైనను క్రీస్తునందు యున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో కొత్తవాయెను. మీరు విమోచించబడ్డారు, ఆయనలో ఒక కొత్త సృష్టి అయి ఉన్నారు. మనం చేయవలసిందల్లా అడగడం, వెదకడం, నమ్మడం, ఆయన చేసినది స్వీకరించడం మాత్రమే. అది మనదే. ఎఫెసీలకు రాసిన పత్రికలో దేవుడు మనలను ఎన్నుకున్నాడని, మనలను తన వద్దకు పిలుచుకున్నాడని, క్రీస్తులో అనుగ్రహించిన రక్షణ పొందాలని మనం ఎంచుకున్నప్పుడు మనల్ని పవిత్రులుగా, పాపం లేనివారిగా చూస్తాడని మనం నేర్చుకుంటాం. ఎఫెసీ ఒకటవ అధ్యాయము నాలుగు నుండి ఏడు వచనాలు. మన పిలుపు పవిత్రమైనది, దేవునికి మహిమ తీసుకురావడానికి. ఆరవ వచనం. మన జీవితంలోని ప్రతి విషయంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి రూపొందించబడినాము. ఎఫెసీ రెండవ అధ్యాయము పదవ వచనం. ఈ పిలుపు మన మంచి పనులు లేదా సామర్థ్యంపై ఆధారపడి ఉండదు. ఎఫెసీ రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
లేదా మనము పిలువబడినది మనకు ఉత్తమ తల్లిదండ్రులు ఉన్నారని, ఘోరమైన పాపాలు చేయలేదు అని, ధనవంతులు లేదా పేదవారు లేదా మరేదైనా మానవ కారణం బట్టి కాదు. పిలుపు అనేది దేవుని ఆలోచన. ఆయన అభిషేకం ద్వారా క్రియ చేయబడుతుంది. మీరు పుట్టినప్పుడు దేవుడు మీ పూర్తి జీవితాన్ని చూశాడు. కాబట్టి మీ జీవితంలోని ప్రతి సంఘటన ముందుగా ఆయన మీ వివాహం, మీ పిల్లల పుట్టుకతో సహా నిర్ణయించబడిందని చెప్పవచ్చు. ఆయన మనలను పిలిచాడని, అభిషేకించాడని, తన చిత్తానుసారం గొప్ప పనులు చేయడానికి మనకు సహాయం చేస్తాడని జ్ఞాపకం చేసుకుంటూ మనమందరం ఎడతెగక ప్రతిరోజు మన బాధ్యతను శాశ్వతమైన దృక్కోణం నుండి చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండవ పేతురు ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు. లోతుగా తవ్వండి. దేవుడు చేసిన వాటిని, ఆయన ఇచ్చిన వాగ్దానాలను వివరించండి. మీ ప్రతిస్పందన ఎలా ఉండాలి? మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై యున్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై యుండుడి. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాధ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. దేవుణ్ణి ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుడు మిమ్మును పిలిచాడని నమ్ముతారా? మీరు సర్వశక్తిమంతుడైన దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చడానికి మిమ్మల్ని పిలిచాడని నమ్మకుండా మిమ్మును ఏ సందేహాలు, ఏ భయాలు, సాతాను మీతో చెప్పిన ఏ అబద్ధం ఆటంకపరుస్తుంది? దేవుడు అబద్ధమాడువాడు కాదు. నేను మొదట నా నాయకత్వ పాత్ర గురించి తెలుసుకున్నప్పుడు నేను లేఖనాలను అధ్యయనం చేసి నా భార్య, పిల్లల విషయమై దేవుడు నన్ను చేయమంటున్నాడని గ్రహించాను. దేవా, నేను అలా చేయలేను అని నేనన్నాను. ఆయన నవ్వుతున్నట్లు నేను ఊహించగలను. ఓహ్, నిజంగా క్రేగ్, నాకు నువ్వు తెలియనట్లా నీవు దీనిని నీ సొంతంగా చేయలేవని నాకు తెలుసు. ఆయన కృపను బట్టియే నేను జీవితంలో దేన్నైనా సరిగ్గా చేయగలుగుతూ ఉన్నాను. అయితే నేను పేదవాడిని, నేను ఏమీ చేయలేను అనే ఆ స్థితిలోనే జీవించలేను. నేను దేవుని బిడ్డనని జ్ఞాపకం ఉంచుకోవాలి.
నేను నీతియందు నడుచుటకు, ఆయన చిత్తాన్ని ప్రతి విషయంలో నెరవేర్చుటకు దేవుని చేత పిలువబడ్డాను, అభిషేకించబడ్డాను. దీనికి మినహాయింపులు లేవు. నేను భర్తగా, తరువాత తండ్రిగా ప్రారంభించినప్పుడు నాలో ఏ మంచి లేదు. దేవునితో సంబంధం కలిగి ఉండుటకు ఆయన కోరుకొనినది నా దగ్గర ఏమీ లేదు. అయితే ఆయన ప్రేమను బట్టి, కృపను బట్టి క్రీస్తులో నాకు సమస్తము అందుబాటులో ఉన్నాయని నాకు తెలుసు. నేను ఆయన వాక్యాన్ని పరిశీలించి ఆయన నన్ను పిలిచాడని, నన్ను అభిషేకించాడని, నాకు కావలసినదంతా ఇస్తాడని నమ్మవలసి వచ్చింది. మనము సందేహించలేము. మనము భయపడక్కరలేదు. లోతుగా తవ్వండి. దేవుడు మీకోసం ఏమి చేస్తానని వాగ్దానం చేస్తున్నాడో గుర్తించండి. మన ప్రభువైన యేసుక్రీస్తునందు మీరు నిరపరాధులై యుండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. ఒకటవ కొరింథీ ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. భక్తిహీనుల బాహువులు విరువబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. కీర్తనలు ముప్పై ఏడు పదిహేడవ వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మీలో ఈ సత్క్రియ నారంభించువాడు యేసు క్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢీగా నమ్ముచున్నాను. ఫిలిప్పీ ఒకటవ అధ్యాయము ఆరవ వచనం. ఆత్మవిశ్వాసంతో అంటే మీ అంతరంగంలో నిశ్చితాభిప్రాయంతో ఉండడం. ఇది దేవుని నిజమైన సంపూర్ణమైన వాగ్దానం. ఆయన మీలో తన పనిని పూర్తి చేస్తాడు. దేవుడు మన ద్వారా ఏమి చేయాలని కోరుకుంటున్నాడో మనం ఆయనపై నమ్మకం ఉంచితే ఆయన మనలో చేస్తాడు. సందేహించవద్దు. మీరు అతని వాగ్దానాలను అనుమానించినట్లయితే దేవుడు మిమ్మల్ని పిలిచిన భర్తగా, తండ్రిగా అవ్వలేరు. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది యున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచూ ఉన్నాను.
మార్కు పదకొండవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు. ఇది సుసంపన్నత సిద్ధాంతం కాదు. దేవా, నేను మెర్సిడెస్ కారు ఊహించుకుంటున్నా, అది నాదవుతుంది అని చెబుతున్నాను. దీని అర్థం విశ్వాసంతో ప్రార్థించడం. ఆయన తన వాక్యంలో వాగ్దానం చేత ఏ విషయమైనా దేవుణ్ణి అడగడం. ఆయన మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచాడు. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. క్రీస్తు సంఘమును ప్రేమించినట్లు మీరు మీ భార్యను ప్రేమించడానికి. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రేమించడానికి, ఇష్టపడడానికి మరియు పోషించడానికి పిలువబడ్డారు. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై తొమ్మిది వచనాలు. ఆయన వాక్యము ప్రకారం మీ పిల్లలను పెంచమని మిమ్మల్ని పిలిచాడు. ఎఫెసీ ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. మీరు ఈ వచనాలను చూచినప్పుడు ఆయనకు ఇలా మొరపెట్టండి, అయ్యో దేవా, నేను చేయలేను, అయితే నాకు కావాలి, దీని నిమిత్తము ప్రార్థిస్తున్నాను, నేను నమ్ముతున్నాను, నన్ను మార్చమని అడుగుతున్నాను, నాకు నీ వాగ్దానాలు కావాలి, నేను పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాను, మీరు కోరుకునే భర్తగా తండ్రిగా ఉండాలనుకుంటున్నాను. దేవా, దయచేసి నా కుటుంబాన్ని ఎలా ప్రేమించాలో, పర్యవేక్షించాలో, నడిపించాలో నాకు నేర్పించు. దేవుడు ఈ విధంగా సమాధానం చెప్పడు. సరే, నాకు తెలియదు, నీవు ఒక రకమైన గూఫ్ బాల్, నీవు ఈ తప్పు చేశావు, నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నానో లేదో నాకు ఖచ్చితంగా తెలియదు అని దేవుడు చెప్పడు. ఆయన నీ భార్యను, నీ ప్రతి బిడ్డను నీ ఎన్నడూ ప్రేమించలేనంత ఆయన ప్రేమిస్తున్నాడు. దేవుడు నీ కోసం ఎదురుచూస్తూ, ఓహ్, దయచేసి నన్ను అడుగు, నేను నా ఆశీర్వాదాలను నీకు కుమ్మరించగలను అని అడుగుతూ ఉన్నాడు. ఆయన తన ప్రేమను, కృపను నీ ద్వారా నీ కుటుంబానికి కుమ్మరించాలని ఆయన కోరుకుంటున్నారు. క్రేగ్ కాస్టర్ అనే నేను వివాహం చేసుకున్నప్పుడు ఎలా ఉన్నానో అదే విధంగా ఉండాలని దేవుడు కోరుకోలేదు. ఆయన ప్రతి బలహీనతను చూశాడు. అయితే వైవాహిక జీవితంలో దేవుని ఉద్దేశాలలో ఒకటి ఏమనగా, యేసుక్రీస్తు స్వారూప్యంలోనికి మనం వ్యక్తిగత రూపాంతం చెందాలన్నది. ఆయన ప్రతి బలహీనతను చూశాడు. అయితే వైవాహిక జీవితంలో దేవుని ఉద్దేశాలలో ఒకటి ఏమనగా, యేసుక్రీస్తు స్వారూప్యంలోకి మనం వ్యక్తిగత రూపాంతరం చెందాలన్నది. రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నేను విఫలమైనప్పుడు దేవుడు నాలో ఇంకా పనిచేస్తున్నాడని, నా విజయానికి ఒక ప్రణాళిక ఉందని నేను నమ్మవలసి వచ్చింది.
దేవుని యందు నమ్మికయుంచడం ద్వారా నాకు ప్రార్థించే దృఢ విశ్వాసం ఉంది. నన్ను మార్చమని, విజయం సాధించుటకు సామర్థ్యాన్ని ఇవ్వమని దేవుణ్ణి అడుగుతున్నాను. దేవుడు నన్ను పిలిచి అభిషేకించి, ఇది నీ బహుమతి క్రెయిగ్, ఇది నీ విషయమై నా చిత్తం అని చెబుతున్నాడు. ఆ బహుమతిని నమ్మకూడదని, ఆయనను విశ్వసించకూడదని నేను ఎప్పుడైనా ఎంచుకోవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ. నేనెల్లప్పుడూ ఏది మంచిగా చేయలేదు. నేను చేసిన తెలివి తక్కువ పనుల గురించి, నా కొడుకు నికోలస్ యొక్క కొన్ని మూర్ఖపు చర్యల గురించి మాట్లాడడం వల్ల మా ఇంటిలో కడుపుబ్బ నవ్వుకునేందుకు అవకాశం వచ్చినందుకు దేవునికి స్తోత్రం.